హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసం అంటేనే ప్రతినిత్యం కూడా ఎంతో విశిష్టమైనటువంటి రోజు అని చెప్పాలి. ఈ శ్రావణ మాసంలో భక్తుల హడావిడి మామూలుగా ఉండదు. ఈ మాసంలో వ్రతం లేని రోజు లేదు. ప్రతి వారం పవిత్రమైనది, ప్రతి తిథి విశేషమైనది. ఈ మాసంలో ప్రతి క్షణం అనుక్షణం భగవానుడి చింతన తప్ప మరొకటి ఉండదు. ఈ మాసంలో మంగళగౌరి వ్రతం, వరలక్ష్మి వ్రతం, జీవంతికాదేవి వ్రతం, శివవ్రతం, ఆంజనేయ వ్రతం ఇలా వివిధ తిథి వారాల్లో ఈ మాసం అంతా ప్రతినిత్యం ఏదో ఒక వ్రతం ఉంటూనే ఉంటుంది. స్కంద పురాణంలో శ్రావణమాస విశిష్టతను వివిధ రకాల గురించి వివరించిన పరమేశ్వరుడు ఈ శ్రావణమాసం గురించి నేను గొప్పగా చెప్పడం లేదు, ఈ విషయాలు అన్నీ కూడా సత్యాలే అని పేర్కొన్నాడు. అందుకని ఈ శ్రావణ మాసం కంటే గొప్ప మాసం మరొకటి లేదు అంటాడు. ఈ శ్రావణ మాసం కోరికలన్నింటినీ తీరుస్తూ మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. భోగమోక్షకారి నామధేయం కల ఈ మాసంలో నిశ్చల మనసుతో దైవాన్ని ఆరాధిస్తే జీవితం పావనమవుతుంది. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే వారికి ఏదో ఒకటి ఇచ్చి పంపడం ఆనవాయితీ. శ్రావణ మాసంలో ఆడవారు ఇంటికి వస్తే రవిక వస్త్రం కానీ, తాంబూలం కానీ, పుష్పాలు కానీ ఇస్తారు. లేదంటే ఒక పండును ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపుతారు. కానీ ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చినటువంటి వారికి పొరపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు అని శాస్త్రం చెప్తుంది. కాదని ఇస్తే ఆ వస్తువులని వారికి ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది. మీ ధనమంతా హారతి కర్పూరంలా కరిగిపోతుంది. చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. ఉన్నత స్థాయి నుండి అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. కాబట్టి ఎవరు కూడా ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులని మాత్రం అస్సలు ఇవ్వకండి. కోరి కష్టాలను తెచ్చుకోకండి. మరైతే ఇంతకీ ఈ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసము అంటేనే శుభాల మాసము. ఈ మాసంలో వచ్చేటటువంటి సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని అన్నీ పవిత్రమైన వారాలే. ఈ శ్రావణ మాసం అంతా కూడా పవిత్రమైనటువంటి మాసంగానే భావిస్తారు.
కాళ్లకు పసుపు, గుమ్మాలకి పచ్చటి తోరణాలు, పట్టు చీరలు, చేతికి నిండుగా గాజులతో ఇలా ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో శోభయమానంగా కనబడుతుంది. ఈ మాసం అంతా కూడా ఎటు చూసినా పండగ వాతావరణమే కనబడుతుంది. ఏ నోట విన్నా మంచి మాటలు వినబడతాయి. ప్రతి ఇల్లు కలకలలాడిపోతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. ఈ మాసం అంతా కూడా ఉదయము సాయంత్రము ప్రతి ఒక్కరి ఇల్లు అందమైన ముగ్గులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. మనకు ఉన్నటువంటి పన్నెండు తెలుగు నెలలలో ఐదవ నెల అయినటువంటి శ్రావణ మాసంకి ఎంతో పవిత్రత కలిగి ఉన్నది. ఈ ఈ మాసంలో పౌర్ణమి రోజున చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావడం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో ఎక్కువగా పూజలను చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, వివాహాలు, నూతన వ్యాపారాలు, మంచి పనులన్నీ కూడా ఈ మాసంలోనే చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయి అని ఈ మాసంలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ శ్రావణ మాసం అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవితో పాటుగా శివుణ్ణి కూడా పూజించాలి. ఈ మాసంలో వ్రతాలను ఎక్కువగా జరుపుకుంటారు. వాయినాలు, మొలకెత్తిన శనగలను ఇచ్చి పుచ్చుకుంటారు. నోములు, వ్రతాలను జరుపుకునే మహిళలు పట్టు చీరలతో, నగలతో కలకలలాడిపోతూ లక్ష్మీదేవిలా కనిపిస్తూ ఉంటారు. అందుకని ఈ మాసాన్ని నగల మాసం, శనగల మాసం అని కూడా అంటారు. ఆధ్యాత్మిక విశేషాలను పక్కన పెడితే ఈ శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా అనేక మార్పులు వస్తాయి. వర్షాలు కూడా అధికంగా పడతాయి. ప్రకృతి అందాన్ని పెంచుతాయి. అందుకని శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనులలో తీరిక లేకుండా ఉంటారు. ఈ సమయంలో ఆడవారికి తమకు ఇష్టమైనటువంటి నోములను, పూజలను చేసుకునేందుకు కావలసిన మంచి అవకాశం లభిస్తుంది. పురుష ప్రధానంగా సాగే హైందవ క్రతులలో ఆడవారు పూజలను చేసుకునే అవకాశం శ్రావణ మాసంలోనే ఎక్కువగా వస్తుంది. శ్రావణ మాసంలో ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి అంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి? శ్రావణ మాసంలో వచ్చే మంగళగౌరి వ్రతము లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదువులలో ఇల్లు అంతా కూడా కలకలలాడుతూ ఎంతో సంతోషంతో పండగ వాతావరణాన్ని తలపిస్తూ ఉంటుంది. ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో మాత్రం తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండేలాగా చూసుకోవాలి.
ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు, పసుపు నీటితో రాత్రంతా నానబెట్టినటువంటి శనగలు, పసుపు, కుంకుమ, రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండాలి. నాలుక పైన చిన్న చిన్న బుడిపెలు అసంఖ్యకంగా ఉంటాయి. వాటికి సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేది తాంబూలం. కేవలం తమలపాకును తినడం అనారోగ్యకారకం. కేవలం వక్కను కానీ సున్నంని కానీ తింటే అది కూడా అంత మంచిది కాదు. కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే చాలా మంచిది. తాంబూలంలో పదమూడు రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. గృహిణి ఆరోగ్యంగా ఉంటేనే ఇల్లు అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఆ గృహిణి ఆరోగ్యం కోసము తాంబూలంలో ఆకు, వక్క, సున్నం వేసి ఇవ్వాలి. అలాగే గృహిణి వెనుక ఉండే పిల్లల కోసం రెండు అరటి పండ్లు, గృహిణి నిత్యం సుఖంగా ఉండటం కోసం పసుపు కుంకుమను, ఇలా ఆకు, వక్క, సున్నం, రెండు పండ్లు, పసుపు, కుంకుమ, రెండు పుష్పాలు, ముత్తైదువుకు సంబంధించినటువంటి ద్రవ్యాలన్నింటినీ కూడా వాయనంలో ఉంచాలి. శ్రావణ మాసంలో వీటితో పాటుగా శనగలను కూడా పెట్టి తాంబూలము ఇవ్వడము అనేది సరైన విధానము. ముత్తైదువుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందజేయాలి. స్తోమత కలిగిన వారు తాంబూలంలో రవిక వస్త్రాన్ని గాని లేదా చీరను గాని ఇచ్చుకోవచ్చును. వాయనం ఇచ్చేటప్పుడు కూడా కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. తాంబూలమును ఇచ్చేటప్పుడు తాంబూలము ఇచ్చేటటువంటి వారు తమలపాకు తొడిమలు తమ వైపుకు ఉండేలాగా చూసుకొని తాంబూలం సమర్పించాలి. అంటే తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపుకు ఉండాలి. తాంబూలంలో పెట్టే అరటిపండుకు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, అలాగే పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినటువంటివి. కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్కర్మ నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వస్తువులను తాంబూలంలో దానంగా ఇవ్వడము వలన స్త్రీలకు సౌభాగ్యము, ఐదవతనము మెండుగా లభిస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయనం ఇస్తున్నారు, లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తున్నారు. కానీ ఇలా ఇవ్వడము చాలా దోషము. దానం స్వీకరించే వారికి దరిద్రం చుట్టుకునే అవకాశం ఉంది. ఎంతో పవిత్రమైన శ్రావణ మాసంలో ముత్తైదువుని ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులను ఇవ్వటం చాలా దోషము. కనుక ప్రతి ఒక్కరూ కూడా తాంబూలం విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి.
ఇక వీడియోలోకి వస్తే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చినటువంటి ఆడవారికి తాంబూలము, రవిక వస్త్రము, పూలు, శనగలు ఇస్తే చాలా మంచిది. ఏమీ లేకపోతే ఆమెను లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్లు ఇచ్చినా సరిపోతుంది. అయితే అనేక మంది తెలియక ఏ వస్తువులను పడితే ఆ వస్తువులను ఇస్తూ ఉంటారు. దాని వలన లేనిపోని కష్టాలు వస్తాయి. ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొబ్బరి నూనెని ఇవ్వకూడదు. కాదని ఇస్తే మాత్రం దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి కానీ లేదా కాళ్ళు చేతులకు రాసుకోవడానికి నూనెను తీసుకుంటూ ఉంటారు. కానీ శ్రావణ మాసంలో మాత్రం ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది, మీ చేతిలో రూపాయి కూడా మిగలదు. కనుక శ్రావణ మాసంలో ఎవరు కూడా ఇంటికి వచ్చినటువంటి ఆడవారికి కొబ్బరి నూనెను అస్సలు ఇవ్వద్దు. అలాగే కొంతమంది ఇరిగింటి పొరిగింటి ఆడవారు తెలిసి తెలియక ఉప్పును, చింతపండును, పసుపును, వంట నూనెను అప్పుగా అడుగుతుంటారు. చాలామంది అడిగారు కదా అని ఇస్తుంటారు. మామూలు రోజుల్లో ఉప్పు, పసుపు, చింతపండు, నూనెను అరువుగా ఇచ్చినా పర్వాలేదు. కానీ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా ఇవ్వకూడదు. ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మన ఇంట్లోని లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. శ్రావణ మాసంలో పొరుగింటి వారికి, స్నేహితులకు, బంధువులకు, మన ఇంటికి వచ్చిన వారికి వస్తువులను అస్సలు ఇవ్వకూడదు. అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితుల్లోనూ పాలును, పెరుగును కూడా ఇవ్వకూడదు. అంటే కొంతమంది ఆడవారు తాంబూలం తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను, పాలని కానీ తాగడానికి ఇస్తుంటారు. అలా కూడా ఇవ్వకూడదు. అంతేకాదు పెరుగుని, పాలని పొరుగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఇంటికి వచ్చిన ఆడవారికి కూడా ఇవ్వకూడదు. కాదని ఇస్తే కోరి కష్టాలను తెచ్చుకున్నట్టే అవుతుంది. ఒకరి దగ్గర చేయి చాచి అడుక్కోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.